హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భోజనం చేసి ప్రశాంతంగా అయితే పక్కన చెట్టు కింద కూర్చున్నారు. నిన్న దర్శనానికి వెళ్ళొచ్చాము మేమంతా కూడా. బాబా గారి దర్శనం ఎలా అయింది నిన్న వీడియోలో కొంతవరకు పిల్లలు number one, number two, number three Ashwitha కావచ్చు, హర్షిత కావచ్చు, గగన కావచ్చు, స్వామి వారికి సాయిబాబా గురించి పెద్దగా మాకు విషయం తెలియదు అన్నట్టు చెప్పారు. దానికి సంబంధించి ఇప్పుడు వారు దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళే దారిలో కానీ, వారు దర్శనం చేసుకునే సమయంలో కానీ, తర్వాత కానీ అక్కడ గుడి ప్రాంగణంలో ఏమేమి చూశారు అని కొంత వాళ్ళని అడిగి తెలుసుకుందాము. వాళ్ళ విధి విధానాలు వాళ్ళకి ఎట్లా నచ్చింది, వాళ్ళకి ముందు అసలు తెలియదని చెప్పారు, ఇప్పుడు ఎంతవరకు తెలుసుకున్నారు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఫస్ట్ కుటుంబ పెద్దగా ఫస్ట్ నేను పరిచయం అయితే చేశాను. తర్వాత మా హోమ్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో హోమ్ మినిస్టర్ గారు చెప్తారు. హోమ్ మినిస్టర్ గారి పక్కన number one, number two, number three ఇక్కడ ఈ సీరియల్ ఇదంతా కూడా ఈ తర్వాత మాట్లాడతారు. ముందు హోమ్ మినిస్టర్ దగ్గర తెలుసుకుందాము. అంటే ముఖ్యంగా నాకు కూడా అంతకుముందు బాబా అంటే పెద్దగా నమ్మకం ఉండేది కాదు. పెళ్ళైన తర్వాత ప్రతిమ ద్వారానే నేను బాబా అంటే నమ్మకాన్ని ఏర్పరచుకున్నాను. బాబా మీద నమ్మకం రావడానికి, నేను ఇంత బాబా దగ్గరికి ఇన్నిసార్లు రావడానికి కూడా కారణం ఏంటంటే మా ప్రతిమనే. ప్రతిమ వల్లనే ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఆమెకి ప్రతి సంవత్సరం అయితే రావాలని ఉంటుంది మనసులో. ప్రస్తుతానికి ఎనిమిది సంవత్సరాల తర్వాత అయితే మేము ఇక్కడికి రాగలిగాము. ఇక ముందు ముందు ప్రతి సంవత్సరం రాగలుగుతామేమో చూడాలి. బాబా గారి ఆశీస్సులు అందరికి కలగాలని కోరుకుందాము. ఇప్పుడు ప్రతిమా గారి మాటలు కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేడం గారు, హోమ్ మినిస్టర్ గారు చెప్పండి మేడం.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము బాబా దయ వల్ల. మేము ఎనిమిది సంవత్సరాల తర్వాత లేట్ అయినా కానీ రావడానికి, కానీ బాబా దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. మేమైతే ఊహించలేదు ఇంత బాగా జరుగుతుందనే దర్శనం. రేపు వినాయక చవితి, ఈరోజు ఇరవై ఆరు, రేపు ఇరవై ఏడు వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా అనుకుంటా అంత జనం రష్ అయితే తక్కువగా ఉంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇలాంటి దర్శనం ప్రతిరోజు జరగాలని ఇక్కడ ఉన్న రోజులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేనా? సో ఓకే, ప్రతిమా గారి సందేశం అది. మా గగన గారు చెప్తారు, చెప్పండి అండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మేము స్టార్టింగ్ హోటల్ నుంచి గుడి దగ్గరికి వెళ్ళి దారిలో వెళ్ళేటప్పుడు చిన్న బాబా గుడిని అయితే దర్శించుకున్నాం. తర్వాత సమాధి మందిరానికి అయితే వెళ్ళాము. వెళ్ళే దారిలో వన్ నుంచి ఎయిట్ గేట్స్ అయితే ఉన్నాయి. సెకండ్ గేట్లో
Senior citizens.
senior citizen Senior citizen వాళ్ళని అయితే పంపిస్తున్నారు. తర్వాత తర్వాత సిటీ తర్వాత గేట్లో అయితే టూ హండ్రెడ్ టికెట్ వాళ్ళని పాస్ తీసుకొని పంపిస్తున్నారు. మేమైతే seven seven and eight free దర్శనానికి అయితే వెళ్ళాము. దాంట్లో వెళ్ళేటప్పుడు దర్శనానికి వెళ్ళేటప్పుడు చాలా అయితే చూసాము.
ఏమేమి చూశారండి?
Blood donation blood blood donation ఇచ్చారు కొంతమంది.
బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు వారికి విఐపి దర్శనం అయితే ఉంటుందంట.
ఓకే ప్రతిమా గారు, మీకు సెక్యూరిటీ చెకింగ్ ఏం జరగలేదండి క్యూ లైన్లో?
చేశారు.
ఏం చేసి చెక్ చేశారండి?
స్టార్టింగ్లో
అంటే అందరికి కలిపే చెక్ చేశారా? మేల్స్కి ఫీమేల్స్కి సపరేట్ సపరేట్గా చెక్ చేశారా?
సపరేట్ సపరేట్గా చెక్ చేశారు.
సపరేట్గానే
ఫస్ట్ అది ఏ టెంపుల్కైనా వెళ్ళాలంటే ఫస్ట్ ఆ సెక్యూరిటీ రీజన్స్ అనేవి ఉంటాయి కదండి, ఫస్ట్ అది చెప్పాలి కదండి, చెప్పండి.
వాళ్ళు ఫోన్ ఉందా అని అడిగారు, లేదని చెప్పా, అంతే ఇంక పంపించారు.
ఇక్కడ చెక్ చేస్తుంది అయితే ఆర్మీ వాళ్ళు,
అవును.
ఆర్మీ వాళ్ళు సెక్యూరిటీగా ఉన్నారు. దాదాపు ఎన్ని గేట్లు అయితే ఉన్నాయో అన్ని గేట్ల దగ్గర వారైతే ఉన్నారు. చెక్ చేసే విధానం కూడా చాలా ర్యాష్గా అయితే లేదు, చాలా సాఫ్ట్గా బాగా చెక్ చేస్తున్నారు.
వాళ్ళు పలకరించే విధానము, ఇటువైపు వెళ్ళండి ఇటువైపు వెళ్ళండి చూపించే విధానం అది ఎట్లా ఉంది?
నచ్చింది. బాబా ఎంత నిదానంగా అప్పుడు మనం చదువుకున్నాం, బుక్కుల్లో చదువుకున్నాము, సినిమాల్లో చూపించినట్లే బాబా అయితే ఎలా శాంతంగా ఉంటారు. సెక్యూరిటీ వారు కానీ అక్కడ లోపల సిబ్బంది కానీ సేమ్ అలానే శాంతంగా బాగా దర్శనం అయితే నిజంగా అనుకోని విధంగా అయితే చాలా బాగా జరిగింది. మేము ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అయితే రెండు వేల పన్నెండులో వచ్చినప్పుడు ఎలా ఉందో రెండు వేల పదిహేడులో వచ్చినప్పుడు కూడా సేమ్ అలానే ఉంది.
పెద్దగా మార్పులు కనిపించలే.
పెద్దగా మార్పు ఏం కనిపించలేదు.
ఐదు సంవత్సరాల గ్యాప్లో పెద్దగా మార్పులు కనిపించలేదు.
ఇప్పుడు మాత్రం మార్పు అయితే చాలా కనిపించింది. ఫ్రీ దర్శనంకి అయితే లోపల చాలా తిరగాలి, అంటే రష్గా ఏం లేదు, మామూలుగా నడిచి వెళ్ళటం, కొంచెం ర్యాంప్ టైప్లో. లోపలైతే అంతా సెంట్రల్ ఏసీ ఉంది. నిజంగా చాలా వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి.
వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయండి.
కానీ ఇప్పుడు జనం రష్ అయితే ఏం లేదు కాబట్టి వెయిటింగ్ హాల్స్లో ఎవరిని అయితే ఉంచట్లేదు.
ఓకే.
లోపల అయితే ప్రసాదంగా టీ అలా ఇస్తున్నారు.
ఇంకా పసిపిల్లలకి అట్లా కేర్ తీసుకోవడానికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా?
పసి పసిపిల్లలకి ఫీడింగ్ ఇవ్వడానికి సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఇవి డెవలపింగ్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఈ ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో వచ్చిన అభివృద్ధి చాలా బాగా నచ్చిందంటారు మీకు.
నీట్నెస్ సూపర్గా ఉంది. చాలా బాగా జరిగింది, చాలా బాగుంది నిజంగా.
ఓకే.
అంటే నడవలేని వాళ్ళకైతే ఇబ్బంది ఏమో కానీ లోపల మనం ఎంత దూరం వెళ్తున్నా కానీ విసుగు అయితే రాలేదు. ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి.
అంటే దారి వెంట చూసుకుంటూ వెళ్ళటానికి ఏమైనా ఏర్పాట్లు చేశారా?
బాబాకు సంబంధించిన ఫోటో గ్యాలరీస్ చాలా ఉన్నాయి.
ఫోటో గ్యాలరీస్, ఇంకా
బాబాని మనం
లైవ్ ఎల్ఈడి స్క్రీన్ల మీద చూపించటం.
there live దర్శనం అయితే అడుగు అడుగున ఎల్ఈడి స్క్రీన్ మీద అయితే చాలా నీట్గా చూపిస్తున్నారు. లైవ్ లో అక్కడ ఎట్లా జరుగుతుందో సేమ్ అదే పెట్టేశారు.
చెక్ చేశారా ఎలా జరుగుతుందా లేదా అనేది?
ఆ, ఓకే, చెక్ చేశాను.
ఎట్లా అర్థమైంది మీకు అది?
దర్శనానికి వెళ్ళినప్పుడు ఎల్ఈడి స్క్రీన్ అక్కడే పక్కన ఉంది.
పక్కనే ఉంది.
ఉమ్, అక్కడికి దర్శనం రెండు చెక్ చేసాం, సేమ్ ఒకటే రెండు. అలా అని లోపల క్యూ లోపలికి వెళ్ళినప్పుడు దర్శనం దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడక్కడ బాబా స్టాచ్యూ లాంటివి పెట్టారు.
ఓకే.
రియల్ గా బాబా కూర్చుంటే ఎలా ఉంటారో దూరం నుంచి అయితే బాబా ఉన్నట్లే అనిపించింది. చాలా ఆనందం కలిగింది.
ఓకే.
నిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినందుకు మనసు అయితే చాలా తృప్తిగా ఉంది.
మళ్ళీ ఎన్నాళ్ళకి రావాలనుకుంటున్నారు మీరు?
బాబా దయ.
అంటే మీరు ఇంత బాగా చెప్తున్నారు కదా, ఇంత నచ్చింది ఇంత నచ్చిందని, అంటే గత పన్నెండు నుంచి పదిహేడుకి ఇప్పుడు పదిహేడు నుంచి ఇరవై ఐదుకి మధ్య గ్యాపుల్లో అంతకు ముందు కంటే ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల్లో అభివృద్ధి బాగా వచ్చింది, మాకు మనసుకు చాలా ప్రశాంతతనిచ్చింది అంటారు కదా. ఇక మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సంవత్సరం కాదు ఇక ఆరు నెలలకి వెళ్ళాలని ఏమైనా ఒత్తిడి చేస్తారా?
నేను
అట్లా ఏమైనా ఉందా లేదా? ఏంటి మీ అభిప్రాయం తెలపండి.
ఆ బాబా దయ, ఇక్కడున్న మా బావ దయ.
అబ్బో, బాబాకి బావాకి ప్రాస భలే కలిపారే. టైమింగ్ రైమింగ్ బాగా మంచి టైమింగ్ సెన్స్ ఉంది మీకు.
నేనైతే కొన్ని కోరుకున్నాను బాబాని, నా కోరికలు నెరవేర్చినట్లయితే.
చెప్తారా అవేంటన్నా? మా మీడియా మిత్రులు మా వాళ్ళు కూడా కొంచెం షేర్ చేసుకుంటారు అట్లాంటివి ఏమన్నా?
ఆ లేదు లేదు లేదు, బాబా బాబా ఎవరికి చెప్పొద్దన్నారు.
అవి చెప్పకూడదా? కనీసం మీ వారికైనా చెప్పారా?
ఆ, చెప్పా.
మీ వారికి వీడియోలో చెప్పొచ్చా?
ఆ, లేదు, చెప్పకూడదు.
చెప్పకూడదు. ఓకే సరే. ఇంకా ఇంకా గగన గారు ఏమన్నా, హర్షిత గారైనా, మా బుడ్డమ్మాయి గారైనా చెప్పొచ్చు, మాట్లాడండి.
తర్వాత తర్వాత బాబా దర్శనం బాబా దర్శనం చేసుకున్న తర్వాత గురుస్థాన్కి వెళ్ళాము. తర్వాత
గురుస్థాన్లో ఏముంది?
వేప చెట్టు కింద బాబా అందం బాబా చనిపోకముందు అక్కడ కూర్చొని
ఫస్ట్ ఫస్ట్ బాలుడి రూపంలో అక్కడ ధ్యానం చేశారు.
బాలుడు రూపంలో ఫస్ట్ ఆ గురుస్థానంలో యాప చెట్టు కింద కూర్చున్నప్పుడే ఎవరు చూశారు అక్కడ?
అందరు కన
మహల్సాపతి గారు.
కనపడ్డాడు. ఆ వేప చెట్టు ఆకులు కూడా తీయగుంటాయి అంట.
కానీ అక్కడ ఎట్లా అసలు ఒక కొమ్మ కానీ ఒక ఆకు కానీ కిందకి రాకుండా మొత్తం ఫెన్సింగ్ వేసేసారు
ఒక పట్టుకోవటానికి లేదు,
నెట్ లాగా ఏర్పాటు చేశారు.
చుట్టూ.
ఓకే.
ఎవరికి ఒక ఆకు కానీ ఏమీ దొరకదు.
అంద అందట్లేదు.
ఇంకా ఇంకా ఆ చుట్టుపక్కల ఇంకేమేమి ఉన్నాయి?
తర్వాత బాబా బాబాకి హెల్ప్ చేసిన వాళ్ళు, అదే బాబా బతుకున్నప్పుడు బాబాకి హెల్ప్ చేసిన వాళ్ళు, బాబా భక్తులు,
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా? నానావళి గారు,
వెంకోస
వెంకూసా గారు, తర్వాత
బాయి
బాయిజాబాయి వాళ్ళ కొడుకు.
కొడుకు, వాళ్ళందరి సమాధులు కూడా అక్కడ ఉన్నాయి.
బాయిజాబాయి కొడుకు పేరేంటి ఎవరైనా చెప్పగలరా?
తాత్యా తాత్యా
తాతయ్య కదా, ఏంటి ఇంతసేపు ఆలోచిస్తారు?
తాత్యా తాత్యా తాత్యా
అంత సీనియర్ ప్రతిమ కూడా కొంచెం ఆలోచిస్తారు.
చెప్పానుగా తాత్యా అని.
తాత్యా
తాతయ్య గారు. ఇంకా దారి వెంట విభూది పొట్లాలను లడ్డూ ప్రసాదం ఫ్రీగా ఇచ్చారు కదా, అవి చెప్పలేదు ఎందుకని?
లడ్డు
ఇంకా అట్లాంటి చెప్పండి.
దర్శనం నుంచి బయటికి దర్శనం నుంచి బయటికి రాగానే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విభూతి ప్యాకెట్ ఇచ్చారు. ఒక లడ్డు ప్రసాదం ప్యాకెట్ ఇచ్చారు. అలాగే అన్నదానం టోకెన్ కూడా ఇచ్చారు.
ఓకే.
అన్నదానం కూడా మేము తినేసి వచ్చాము. చాలా బాగుంది.
అంటే ఇవన్నీ కూడా ఇట్లా వీడియో రూపంలో ఎందుకు చెప్తున్నామంటే లోపలికి కెమెరా ఎలో లేదు కాబట్టి అక్కడ మేము చూసిన దృశ్యాలని ఇలా పిల్లల మాటల్లో కొంత, నా మాటల్లో కొంత, ప్రతిమ గారు ఇక్కడ షిరిడి సాయిబాబా భక్తురాల్లో మా అందరం ఫ్యామిలీ మెంబర్స్లో ఆవిడ గారే చాలా సీనియరు. చాలాసార్లు ఆయన బుక్ పారాయణ కూడా జీవిత చరిత్ర అయితే పారాయణ చేసింది. నేను కూడా కొంతవరకు చేశాను, కానీ ఆమె అంత సీనియారిటీ అయితే నాకు ఇంకా రాలేదు. ఈ విధంగా బాబా గారి గుళ్ళో జరిగిన విషయాల గురించి చెప్పే ప్రయత్నం అయితే చేశాము. ఇంకా ఇంకా మీరేమన్నా చెప్తారా? అక్కడ మ్యూజియం గురించి చూశారు కదా, మ్యూజియంలో ఏమేమి ఉంది?
మ్యూజియంలో మ్యూజియంలో సాయి అంత ముందర సాయిబాబా వాడిన వస్తువులన్నీ చూపించారు.
ఆయన వాడిన
ఏమేమి చూసావు?
స్టార్ట్ అయింది వర్షం.
చొక్కాలు చొక్కాలు ఆయన
చొ ఆయన వేసుకున్న బట్టలు,
ఆయన ఆయన ధరించిన బట్టలు, ఆయన వాడిన వస్తువులు,
ఆయ ఆయన చెప్పులు, ఆయన్ని
పాదరక్షలు,
సట్కా చిలింగొట్ట
ఊరేగించిన పల్లకి, చీంకొట్టాలు, చిలుంగొట్టాలు.
పల్లకీలు, చిలుంగొట్టాలు. ఆయన ఎక్కువగా పొగ పీలుస్తూ ఉండేవాడు కాబట్టి దానికి సంబంధించిన చిలుంగొట్టాలు లాంటి ఆయన వాడిన వస్తువులు లాంటి మీ మ్యూజియంలో మీకు బాగా నచ్చినాయి, చూడగలిగారు.
సట్కా.
బుడమ్మాయి గారు మీరు ఏమైనా చెప్తారండి?
ఆయన వండిన పాత్రలు కూడా.
Hi friends, ఏమేమి చూశారు ఫ్రెండ్స్ సాయిబాబా టెంపుల్లో మీరు?
Hi friends, ఫస్ట్ సాయిబాబా సమాధి చూసా, తర్వాత సాయిబాబాని చూసా.
Very good.
తర్వాత నీకు అక్కడ టెంపుల్లో విధానం అంత బాగా నచ్చిందండి?
ఎస్.
ఎక్కడైనా నీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా?
ఆహా,
నీకు దారి వెంట తినడానికి తాగడానికి ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాడు.
ఏమి ఇచ్చారండి? టీ ఇచ్చారా, పాలు ఇచ్చారా?
టీ.
ఓకే, టీ తాగావా?
ఎస్.
నచ్చిందా?